ఎడగడల వెంకటరామ మైకి ఇయ్యది.
అమ్మా పేరెంటల్లారా ఉయ్యాలేసారా తల్లి?
ఓయ్
వేసారమ్మా.
మాట్లాడండి.
ఏమంటున్నారమ్మా? బాలుడు ఏమంటున్నాడు తల్లి?
మైక్ మైక్ దగ్గరికి ఎట్టు.
బాలుడు ఏమంటున్నాడమ్మా?
నువ్వు మీద అడిపోక అబ్బాయి మీద అడిపోతావేంటి? మా పిల్లేమో ఫీల్ అవుతుంది, మీ చెల్లి ఫీల్ అవుదా? గొడవ లేదైతే అడుగు. మీ చెల్లి ఏమంటుంది?
అమ్మా ఏమంటున్నారు తల్లి బాలుడు?
మాట్లాడరే, మాట్లాడండి.
ఏమంటాడు? ఇయ్యాలో ఒప్పంటున్నాడు. ఏమంటాడు?
అమ్మ డైలింగ్ అప్పుడు గురువు గారు అప్పుడు నాలుగు రోజుల నుంచి చూపిస్తున్నారమ్మా, పొడుగా పెడుతున్నాను. ఈసారి మీరు రూపండి తల్లి పొడుగా పెట్టిందమ్మా.
వాళ్ళు వాళ్ళు ఊపరాకు వచ్చారా, పాట పాటలకు వచ్చారా?
ఇప్పుడు అసలే పాట ఆడతారు, ఊపుతారు. అడగల
ఏ పాట పాడతారమ్మా? ఊపుతారా?
శబాస్.
పాట మేము పాడాలి.
పిల్లని అడుగు, పిల్లని అడుగు, మా పిల్లి కూతుర్ని అడుగు.
అమ్మా చెల్లి నువ్వు
చెల్లి మా ఇంకా బాగా బాగాలే ఉన్నారు ఇద్దరు అయితేనే. ఓహో.
గోవిందా పాడేనే పేరమ్మ, పాడేనే పేరమ్మ. పడగోరా
నా కొడక పాములే వతాయో జగులే వతాయో. ఏడిస్తే నీ అమ్మ ఊరు పేరెళ్ళేనా ఊరు పేరెళ్ళేను. నాయనా శ్రీనివాస కొడుకోర నా కొడుక ఉయ్యాల మామల సాయ ఉయ్యాల. కొడుకోర నా కొడుక ఉయ్యాల జేబుల సాయ ఉయ్యాల. ఆడగొడ కొడుక ఉయ్యాల ఎర్రగా కన్నా ఉయ్యాల. సాయి
అయ్యయ్యా
పడుకున్నాడమ్మా నీ కొడుకు?
ఇంకా లేదమ్మా.
ఎక్కడ పడుకుంటాడమ్మా?
మాట్లాడవా తల్లి, మాట్లాడమ్మా.
తల్లి పోలే తల్లి పోలే, పోత పోలే పోత పోలే,
ఏ ఏ
అవును మరి.
ఎక్కడ పడుకుంటాడమ్మా?
ఏ
ఓ కుదిపేస్తున్నారు నా కొడుకు, నా కొడుకును కుదిపేస్తుంటే ఎక్కడ పడుకుంటాడు?
అంటే
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి?
ప్రసాద్ గారు పైనుంచి కిందకి కుదిపేద్దాం.
ప్రసాద్ గారా బావా?
అమ్మా నేను పాడతాను జాయి గోపన్న తల్లి పడుకుంటాడు పట్టు. గోవిందా జోలా జోలమ్మ జోలా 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 కన్నులకు ముచ్చమల్లే పూల జోల ముచ్చమల్లే పూల జోల గోవిందా. రేపల్లే గోపన్న రేపు మనసే నిదరు రేపు మనసే నిదరు యాదగరే నరసన్న ఆద మనసి నిదరు ఆద మనసి నిదరు కోడపిల్లనా నీకేమో కొనకైనా రాలేరా కొనకైనా రాలేరా నీలాలే కన్నులతో నిదరైనా రాలేరా నిదరైనా రాలేరా. నేలవతారవిత్తు నేటి చుట్టూ తెరబోతో అరే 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 యాయి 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 యాయి
కృష్ణావతారమెత్తి పోకలెత్తుక పోరా వామనావతారమెత్తి స్వామిలాగా అయిపోకో. బుద్ధావతారమెత్తి బోధి చెట్ల అంట ఉండక
ఆహా.
రథమనగా పొడవే రాముడవే రమణుడవే
రాముడవే రాముడవే.
సీతతో ఉండిపోరా.
ఆహా,
ఇప్పుడు సీత మా ప్రసాద్ గారు రావడం, మరి మా పెళ్లి కూతురు గారా?
పెళ్లి కూతురు గారే.
ప్రసాద్ గారు సీత ఎవరు?
ఆయన గారు ప్రసాద్ గారు, ప్రసాద్ గారు ఆ పక్కన
ప్రసాద్ గారు పెళ్లి కొడుకు ఆయన.
పెళ్లి కూతురు గారే సీత.
దీన్ని తీసుకెళ్ళక ప్రసాద్ వద్దు, ఎందుకులే.
మరి దాన్ని నిండుగా నమ్మేస్తుంది దారిలో.
పేరు తెలియదు. రాజుగారు సీత ఎవరు ఇప్పుడు? మీ ఆవిడ గారు.
సబాస్.
నువ్వు అది
రాముడు రాముడు అంటే మరి ఏమన్నా చూడడం.
మరి ఎలా ఉండాలి? మరి కుదురుగా ఉండాలి రేపు నుంచి.
అలాగే
సీతతోనే ఉండిపోరా.
ఇటువల్లే
జ్వాల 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 జయ జోల జోల కన్నడతో ముత్యమల్లే పొలజోల ముత్యమల్లే పొలజోల రమజోల
ఓహో కన్నడతో ముసమల్లే బలజోల.
పడుకున్నాడమ్మా చెల్లమ్మ.
అమ్మా నాకు ఎటువంటి పాటలు తర్వాత తల్లి జాలపడ చాలా బాగుంది.
మరి ఎలా
అమ్మా ఒక్కసారి నాకు కృష్ణావతారం కావాలి.
అమ్మా
రామావతారం వేసి కృష్ణావతారం జాలపడితే నా నేరాలు కలిగిన నిద్ర వస్తుంది తల్లి.
అమ్మా వస్తుంది.
అలాగే రామావతారం జాలపడతా. రామరాముడు రామాయణ శ్రీరామచంద్రుడు రామాయణ రామల్ల రాముడ రామాయణ రామ రాముడు రామాయణ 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 రామాయణ. రామాయణ.
రామాయణ.
చింతలు మూడు కడేసుకోమ్మా, అవి మూడు కడేసుకోవాలా దుప్పటితోనే ఒక దుక్కులు పెట్టుకో. అవి పొద్దున్న ఎక్కడ వలకూడదు.
వలకూడదు ఎక్కడ.
పక్కన దేవుడి కడేసుకో, పొద్దున్న చెప్తాను. అక్కడ పెట్టేసుకో, దేవుడి కడ పెట్టేసుకో. పైన కుర్చీ పైన కుర్చీలో పెట్టు, ఉంచుకోండి.
అలా వెంకటబాబు నాయన అంతనక ఎంతనకే తిరుగుతున్నాడమ్మా.
పద్దెనిమిది సంవత్సరాలు.